సందు గొంతుల ఓ కుండమ్మో నా గజ్జల మోనారే. సందు గొంతుల ఓ కుండమ్మో నా గజ్జల మోనారే. నారే ఎవ్వరు మాటలు నా గజ్జల మోనారే.
మన గ్రామం నుండి మన గత 5 రోజుల నుంచి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈ పావని కృష్ణయ్య శెట్టి గారిని మీ అందరు బలపరిచి దమగ్నాపుర గ్రామ సర్పంచ్గా మనమందరం నిలబెట్టాం. కనుక మాతో యువకులు మరియు గ్రామస్తులు మరియు పెద్ద ఎత్తున మహిళామణులు చాలా ఉత్సాహంతో నామినేషన్ వేసిన రోజు నుండి ఈనాటి వరకు కూడా అదే ఉత్సాహంతో అదే అహంకారం ఉండకుండా గ్రామం కొరకై మంచి వ్యక్తిని నిర్ణయించాలని, నీ ఉండాలి, నీ ఉంటే ఈ గ్రామం కూడా బాగుంటుందని చెప్పి నన్ను మీరందరూ కలిసి, గ్రామస్తులందరూ కలిసి నన్ను అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. కావున మేము ఈ గ్రామంలో ఏ ఒక్క చిన్న పని ఆపద వచ్చినా, ఏ ఒక్క ఆర్థికంగా వచ్చినా, ఏ ఒక్క హాస్పిటల్ పని కానివ్వండి, ఏ ఒక్క మన భూమి పంచాయతీ కానివ్వండి, ఎలాంటి వచ్చినా ప్రజలకు నచ్చినట్లు, ఆ యొక్క వచ్చిన వ్యక్తికి నచ్చినట్లుగా నీతి నిజాయితీగా పనిచేసిన వ్యక్తిని అంటే నేను నా గౌరవంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా మనం దూరం చేసుకోవద్దు. మన ఊరు మనం బాగుపడాలి, మనం అందరం బాగుండాలి అంటే, అందరం బాగుండాలంటే అందరికి మంచి పని చేయాలి. అందరికి మంచి పని చేయాలంటే మంచిగా ఎన్నుకోవాలి. కనుక మనందరము ఈ రోజు ఈ అవకాశం వచ్చి ఇంత ఉత్సాహంగా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల 8 గంటల వరకు కూడా మనం గ్రామం కొరకై, ఎప్పుడు గ్రామం కొరకై నేను ఎప్పుడు మీ వెంట ఉంటూ, నన్ను కూడా 24 గంటలు నా తలుపులు తెరుచుకొని ఉంటాయి. నేను కిరాణా షాప్లో అమ్ముకుంటూ మీ ముందరనే ఉంటా. కనుక మీ అహర్నిశలు గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి చెప్పాలి, మనకు ముఖ్యమైన వ్యక్తి, ముఖ్యంగా ఆపదలకు కానివ్వండి, ఎలాంటి విషయంలో కానీ ముందుంటాడు. కనుక మేము మళ్ళా ఒకసారి మీరు మనము అభ్యర్థిని గెలుచుకోవాలని చెప్పాలి. అదేవిధంగా నేను చెప్పేదంటే గ్రామంలో గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు ఎలాంటివైనా రాజ్యాంగబద్ధంగా ప్రథమ పౌరుడు సర్పంచ్ అని ఘంటాపథంగా చెప్తున్నాను. కనుక ఎక్కడ నిధులు రావు, నిధులు లేవు, ఏమి ఇయ్యము అనేది తప్పు. అది దానికి ఒక రూల్ ఉంటుంది, దానికి ఒక కానూన్ ఉంటుంది, దానికి ఒక సెక్షన్ ఉంటుంది. కనుక నేను కూడా మీకు అందరి ముందర చెప్తున్నా, మనం గెలిచిన వెంబడినే ప్రతి నెల 5 తారీఖు రోజు గ్రామ సభలో వార్డు మెంబర్ల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో, మహిళా సంఘాల సమక్షంలో గ్రామంలో ఏం జరగాలి, ఎన్ని నిధులు వచ్చినాయి, ఏ మంచి పని చేయాలి, వీధి లైట్లు వేయాలన్నా, డ్రైనేజ్ వేయాలన్నా, సీసీ రోడ్లు వేయాలన్నా, ఇంకా ఎన్నో శుభ్రత పరిశుభ్రత కానివ్వండి, దాంట్లో మనం ముందుండాలి. శుభ్రత పరిశుభ్రత ఉంటే మనకు మనంలో వర్షాలు పడ్డప్పుడు కానివ్వండి, ఏ విషయంలో కానివ్వండి, రోగాలు రాకుండా మనల్ని ముందు చూసుకుంటుంది. అదేవిధంగా మంచి
గ్రామ పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన మహిళలకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారములు. ఈరోజు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి పోటీ చేస్తున్నందుకు మీరందరి ఆశీర్వాదం కావాలి. మీరందరూ ఓటేసి మంచి మెజార్టీతోటి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి. అదేవిధంగా ఊరి గ్రామంలో ఏ సమస్య వచ్చినా మీ ముందుండి పరిష్కారం చేస్తాము. కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, పింఛన్లు రాని వాళ్ళు చాలా మంది నా ముందుకు పింఛన్ పింఛన్ అని అడుగుతున్నారు. వాళ్ళకి పింఛన్ కానీ ఎక్కడ ఎమ్మెల్యే ఉన్నా ఎక్కడ ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి పోయి కొట్లాడి పింఛన్లు తెప్పిస్తాం. చాలా మంది మహిళలు అడుగుతున్నారు పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు అడుగుతున్నారు, ఇక్కడ డ్రైనేజీ సమస్య అడుగుతున్నారు. అవన్నీ ముందుండి పరిష్కారం చేస్తాము. సీసీ రోడ్లు కానీ, మహిళలకు కానీ, ఎవరు మహిళా మండలం సభ్యులకు కానీ అందరికీ ముందుండి సహకారం చేస్తాం.